ఈ కూరగాయలైనా ఇంకా రాకపాయే. పప్పు నడదామంటే ఈయనతోటి గోస. కూరగాయల మస్తు పీర ఉండే, ఇంత ఎల్లిపాయ కారం అన్న నూరుతా.
ఓ పిల్ల, అంత ఆగుతానో ఎవరి కోసం?
ఆ ఏం లేదు తాత, కూరగాయలు వస్తా నేను చూస్తానా.
ఇట్లనే కూరగాయలు పెడతావా? చికెన్ మటన్ పెట్టి మా మనవనైనా దొడ్డు చేస్తావా?
ఉన్నదొడ్డు చాలదా, ఇదివరకే దర్వాజాల పడతలేడు.
సరే కానీ పిల్ల, ఈ నడవ గిట్లయితాను.
ఏ ఊకో తాత, నీ కనబడ భయం, నేను ఇంట్లోకి పోతానా.
ఈ పిల్లని నేనేమన్నా సిగ్గుపడకుండా పోతుంది.
నీ అబ్బా ఇలా గడ్డి మోసి మోసి ఆటగతి ఎండ పాడని అగ్గెల కొడుతుంది. ఏమో ఇంటికి పోయి కొంచెం అన్నం అన్నం తినత్తు.
ఇంకా ముసలోడు ఏంది గట్లానే పేరెంలో పెడతానని ముసలోనికి ఇట్లా తెలిసిందా ఏంది? ముసలోడు అంటే అన్ననే గాని మొన్నటికి ఆటికి జర తెల్లబడ్డా.
నా అందం చూడు బావయ్యో, సిరిసిల్ల చీర సిద్దిపేట రైక భువనగిరి బొట్టు బుజిల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో. సిరిసిల్ల చీర సిద్దిపేట రైక భువనగిరి బొట్టు బుజిల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో.
నీ అబ్బాయి ఎండ పాడుగాను నిలబడి కొడుతుంది, ఇంట్లో కాళ్ళు తీసి బయట పెట్టత్తలేదు. ఆ గడ్డి పాడుగాను కొడతలేదు, దంగుతలేదు.
ఓ రమణాకర్ బాబు, ఎటు పోతున్నావే?
ఎటు పోతే నీకెందుకురా? మీ అయ్యలక్క తాగుడా తిని కూడా ఇంట్లో వండరా.
అయ్యో, నీకు మాకు బర్రెకున్నట్టే ఉంది నీ కోపం.
ఓరి బాడివే, నన్ను బర్రె అంటావురా?
నిన్ను కాదే, మీ బ మీ బర్రెలను బంజ తోటలో తోలిరాట, వాళ్ళ ఇంటికి కూడి మొత్తం ఆయన.
ఏంది మా బర్రెలను బంద్ చేయట్లేదురా? అయినా కానీ ఇది ఇంటికాడ ఉండి ఏం పని చేస్తుంది? ఇది ఇంటికాడ ఉన్న బర్రెలు చదువుతలేదు. దీని ఇంటికైతే సంగతి చెప్తా.
No, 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 no.
అబ్బాయి బర్రెలను బంద్ చేయట్లేదు, నీ అందాన్ని అద్దాలు చూసుకున్నా ముడుతున్నావా? ఓ రాధికా, రాధికా, ఓ రాధికా.
ఓ వచ్చినవా? నన్ను చూడు మొగుడా, నిన్నటోలే ఉన్నానా?
అవునే, ఆడ బర్రె తెంపుకొని పోయి మంది కూడా తాగితే వాళ్ళు తీసుకుపోయి బంద్ చేసేటట్లు వేసిరు. నువ్వు ఈడ అద్దం పక్క తైతక్కలాడతానే. అవునే, నీ ఆడ ఎండలో పోయి పోయి వస్తే నువ్వు ఈడ అద్దం పక్క తైతక్కలాడుతానే.
ఓ పిల్లగా, ఓ పిల్లలని గిట్ల కొడతావాటి?
కొట్టు అతని ఈరుడా.
ఏ ఏమందా తాత కొడతావు?
No, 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 no.
అంత గిమ్ముసోడు చేయబట్టే.
ఇదే కొంప ఊచుకున్నది మనం.
ఒరే నేనేమన్నా పిల్ల?
ఏంది పిల్ల ఈ నడుమ గిట్లయితానా అనలే నువ్వు అప్పుడు?
ఉసిని పాపం పాడుగాను. ఏంది పిల్ల గట్ల ఎండకపోతా ఆనలోపే నువ్వు సిగ్గుపడుకుని ఇంట్లోకి పోతీవి, దానికి నేనేం చేయాలి పిల్ల?
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
అవునే, ముసలోని మాటలు పట్టుకొని నగలు నాణాలు దిగేసుకొని బర్రెలను బంద్ చేసేటట్లు తోలి అద్దం పట్టుకొని తైతక్కలాడుతున్నావానే.
కథ అంతా ఉన్నది.
బర్రెలు ఏనాడు పోయి అనుకున్నావా? చూడు, ఊర్లల్లా ఇట్లా కైత్కాలు చేసి పరిచయం చేసే ముసలు చాలా మంది ఉండే. ఇప్పుడు అసలు ముసలు కనుమరుగైపోయారు. ఏదేమైనా కానీ వెనుకటి రోజులే బాగుండే.